హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వరలక్ష్మి వ్రతం కోసం తోరణం ఇలా తయారు చేసుకోండి. పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా చేసుకునే వ్రతం వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం ఈ వ్రతం ఆచరిస్తారు. వరలక్ష్మి పూజ చేస్తే అష్టలక్ష్ములను పూజించిన దానితో సమానం. ఈ దేవతను పూజిస్తే అష్ట అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వ్రతం గురించి స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడు. ఈ పూజలో ఉపయోగించే తోరణాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారానికి ఐదు లేదా తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. అంటే తొమ్మిది పోగులు దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరణాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచుకోవాలి. ఈ తోరణానికి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పూజకు సిద్ధం కావాలి. పద్మప్రియే పద్మిని పద్మహతే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విశ్వనోనుకూలే త్వత్పాదపద్మం మయిడ్యస్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.